వెంటనే యోనా గారికి ఓడ సిద్ధం చేస్తాడు వాడు. ఓడ సిద్ధంగా ఉంది, టికెట్ కూడా దొరుకుతుంది, కరెంటు బుకింగ్. టికెట్ దొరికినా పర్వాలేదు కానీ లోయర్ బర్త్ కూడా అరేంజ్ చేస్తాడు. చూడండి, దేవుని బిడ్డ దేవుని సన్నిధిలో నుండి ఎప్పుడైతే పక్కకు వస్తాడో వాడు పట్టేసుకుంటాడు. అన్ని సరిచేసినాడు. కేవ్ పెట్టిన వెంటనే ఓడ సిద్ధంగా ఉంది. టికెట్ ఉందా? ఎందుకు లేదు, టికెట్ తీసుకో. టికెట్ దొరికితే బాగుంది కానీ బర్త్ ఏమన్నా ఉందా? ఎందుకు లేదు, లోయర్ బర్త్ ఇస్తాం, పడుకొని నిద్రపో. మనం అనుకుంటా ఉంటాం అన్నీ బాగా జరుగుతుంటే దేవుని ఆశీర్వాదం అనుకుంటా ఉంటాం. కాదు, వాడు సమకూర్చినాడు అన్ని. యోనాకు వాడు సమకూర్చినాడు. కేవ పెట్టిన వెంటనే ఓడ సిద్ధంగా ఉంది, టికెట్ దొరికింది, లోయర్ బర్త్ కన్ఫర్మ్ అయిపోయింది. కొన్ని నెలలు మనము టికెట్ బుక్ చేసుకున్నా కూడా కన్ఫర్మ్ కాదు. ఆర్ఏసీ వెయిటింగ్ లిస్ట్ దొరుకుతుంది.